Hi everyone, welcome to Vanitha's Happy Home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఎప్పుడూ హ్యాపీగా, హెల్తీగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అక్కడికి వచ్చి చెప్పు. అమ్మ మీదకా ఎందుకు వచ్చావు? ప్రియాంక.
Priyanka haldi function కోసం అమ్మ అయితే ఇలా సింపుల్గా సెట్ చేసేసింది. యాక్చువల్గా హల్దీ ఫంక్షన్ 5 డేస్ ముందే రిసార్ట్లో అయిపోయింది. ఆ ఫంక్షన్కి అటెండ్ అవ్వడానికి మా సిస్టర్స్ ఎవరికి కుదరలేదు. అయ్యో ఫంక్షన్కి అటెండ్ అవ్వలేదే అని ఒక చిన్న ఫీలింగ్ మా అందరిలోని. అండ్ ఫంక్షన్లో అందరూ ఉన్నారు కానీ అక్క వాళ్ళని మిస్ అయ్యాను అని Priyankaకి. ఇంకా మా అందరి ఫీలింగ్స్ని పోగొట్టడం కోసం అమ్మ, పిన్ని, పెద్దమ్మ వాళ్ళందరూ కలిసి చిన్నగా అలా సెటప్ చేసేసారు. పెళ్లి కూతురు ఫంక్షన్ ముహూర్తానికి టైం తక్కువ ఉన్న తక్కువ టైంలో సింపుల్గా సెట్ చేసి మా కోసం స్పెషల్గా అరేంజ్ చేసినందుకు మా అక్క చెల్లెలందరం చాలా చాలా హ్యాపీ. ఈ హల్దీ ఫంక్షన్లో స్టిల్స్ ఫోటోగ్రాఫర్స్ కంటే కూడా అమ్మ, పెద్దమ్మ వాళ్ళే ఎక్కువ స్టిల్స్ చెప్పేవారు. భలే అనిపించేది, మాకంటే కూడా అప్డేటెడ్ వెర్షన్లో ఉన్నారని. మేమేమో వాళ్ళు ఏం చెప్తారు ఆ స్టిల్స్ పెడదామన్నట్టుగా చూస్తున్నాము. ఇంకా మా సిస్టర్స్ ఎవ్వరికి డ్యాన్సే రాదు కాబట్టి గుంపులో గోవింద అందరం తలొక దోశ వేసేసాము, స్టెప్ అయిపోయింది. భలే ఉంది కదా. ఇంతకీ మా డ్యాన్స్లు ఫొటోస్ ఇంత సాఫీగా జరగడానికి రీజన్ మా పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోయారు. ఓన్లీ బబ్లీ, షన్వి మాత్రమే ఉన్నారు. పిల్లలతో ఫంక్షన్ అంటే వాళ్ళు కూడా తిరగడమే సరిపోతుంది కదా మొత్తం టైం అంతా. కానీ ఆ సందడే వేరు, పిల్లలు ఉంటేనే ఆ ఫంక్షన్కి ఇంకా అందం. మేమైతే మా పిల్లలందరినీ మిస్ అయ్యాము ఇన్ని ఫొటోస్ తీసుకుని ఎంజాయ్ చేసినా సరే. ఇంకా హల్దీ ఫంక్షన్ కోసం చిన్నక్క శారీతో ఇలా సింపుల్గా రెడీ అయిపోయానండి. హల్దీకి ఎల్లో కలర్ అనుకున్నాము కానీ నా దగ్గర ఎల్లో శారీనే లేదు, సో అలా సెట్ చేసేసాను.
ఇంకా హల్దీ ఫంక్షన్ కంప్లీట్ అయిన తర్వాత పెళ్ళికూతురు ఫంక్షన్కి హాఫ్ శారీ వేసుకుందాంలే అని ఫిక్స్ అయ్యాను. కానీ మా అక్క వాళ్ళందరూ మంచిగా రెడీ అయ్యారు శారీ వేసుకుని. ఇంకా వాళ్ళని చూశాక ఇంకా డెసిషన్ చేంజ్ చేసి శారీనే వేసుకుందామని ఫిక్స్ అయిపోయా. ఏ శారీ వేసుకుందాము అని చూస్తే అమ్మ పెళ్ళి పట్టు శారీ కనిపించిందండి. అందులోని ఇప్పుడు పట్టు శారీస్లో ఈ మోడల్ కూడా ట్రెండింగ్లో ఉంది కదా, సరే ట్రై చేద్దాము అని చూస్తే బ్లౌజ్ అస్సలు సెట్ అవ్వలేదు. కానీ ఏదో నా పెళ్ళి పట్టు శారీ ఉంటే అదే మ్యాచ్ చేసి సెట్ చేసేసాను. ఇంకా వేసుకున్న తర్వాత లుక్ నాకైతే చాలా బాగా నచ్చింది. అందులో అమ్మ పెళ్ళి పట్టు చీర అంటే అదొక ఎమోషన్ కదా. శారీ బాగుందని కాంప్లిమెంట్ ఇచ్చిన వాళ్ళకి, ఇవ్వని వాళ్ళకి, అందరి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేసుకున్నాను నా హ్యాపీనెస్ని. ఇది మా అమ్మ పెళ్ళి పట్టు చీర 29 ఇయర్స్ బ్యాక్ దని. ఏదో అలా షేర్ చేసుకుంటే తెలియని హ్యాపీనెస్ కదా. ఇదండి నేను వేసుకున్న శారీ స్టోరీ అయితే. ఇంతకీ మీరు మీ మదర్ పెళ్లి శారీని ట్రై చేశారా లేదా? ఇప్పటి వరకు వేసుకోకపోతే ఒక్కసారి వేసుకుని ఒక ఫోటో తీసేసుకోండి, మరి ఒక మెమొరీగా ఉంటుంది. ఆ శారీని మళ్ళా జాగ్రత్తగా దాచి మళ్ళా మీ పిల్లలకి కూడా వేసి ఇంకొక ఫోటో తీసేయండి, ఓకేనా? నేనైతే అమ్మ పెళ్లి పట్టు చీరని బబ్లీకి వేసి ఒక ఫోటో తీయించాలని ఇప్పుడే ప్లాన్ చేసేసుకున్నాను, ఎప్పుడో సంగతి గురించి. మా నాన్నమ్మని గుర్తుపెట్టారా? చక్కిడాల వీడియోలో చూసే ఉంటారు. ఇంకా మా అత్త, అచ్చం నేను మా అత్తలానే ఉంటానని నన్ను చూసిన ప్రతి ఒక్కరు అంటారు. మరి మీకు కూడా అలానే అనిపిస్తే తప్పకుండా కమెంట్ చేసేయండి. అమ్మ, నానమ్మ, అత్త, పెద్ద మొక్కరిది మిస్ అయింది ఈ ఫ్రేమ్లో. ఇంకా వీళ్ళు మా వదిన, అన్నయ్య, బావ, అక్క. ఇంకో బావ అక్క వాళ్ళైతే ఫంక్షన్ రావడానికి కుదరలేదు, వాళ్ళని చెల్లి పెళ్లి వీడియోలో చూపిస్తానులేండి.
స్టిల్స్ ఇచ్చి ఇచ్చి కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పి పింట్రెస్ట్లో ఒక స్టిల్ చూసాము. సేమ్ యాషెస్ ట్రై చేద్దాంలే ఏముంది అనుకుంటే ఈ పోజ్ పెట్టడానికి మేము పడ్డ కష్టాలు మాకే తెలుసండి. అసలు ఒక ఫోటో వెనకాల ఎంత కష్టం ఉంటుందో మాకు ఇప్పుడు అర్థమైంది. ఏదో సెట్ చేసేసాం అనుకున్నాం కానీ ఎండింగ్లో ఫోటో చూస్తే అస్సలు సెట్ అవ్వలేదు. కానీ మేమైతే చాలా హ్యాపీ. ఈ పోజ్ పెట్టడానికి ఎంత కష్టపడ్డామో అంతే ఎంజాయ్ చేసామండి. మీ ఇంట్లో మాత్రం ఏదైనా ఫంక్షన్స్ ఉంటే ముందుగానే మీ గ్యాంగ్ మొత్తం స్టిల్స్ కానీ డ్యాన్స్ కానీ అన్నీ ప్రిపేర్ అయిపోండి. అప్పుడే ఫొటోస్ ఇంకా బాగుంటాయి. ఏముందిలే ఏదో చేసేద్దాము అనుకుంటే మాలాగా అన్నీ బ్లూపర్సే అండి, స్టిల్స్ మాత్రం తక్కువ ఉంటాయి. సో మీరు ముందుగానే ప్రాక్టీస్ చేసేయండి. ఏదైనా శారీ ప్రమోషన్స్ కావాలంటే చెప్పండి, చేసేస్తాం. మరి చూస్తున్నారా, ఒక్కొక్కరం తగ్గేదేలే అన్నట్టుగా ఒకరికి మించి ఒకరు చేసేస్తున్నాం. మీకు అయితే బాగా నవ్వొస్తుంది, నాకు అర్థమవుతుంది. బట్ ఏదో మా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే.
మా ఫ్యామిలీ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Vanitha's Happy Home.